ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో మరొక కీలక అప్డేట్ వచ్చిందండి. ఇప్పటికే రీసెంట్ anganwadi ఉద్యోగులకు వేతనాలు పెంచుతూ అలాగే మినీ anganwadi టీచర్లకు anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మరొక anganwadi ఉద్యోగాలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్టు కూడా ఒక కీలక ప్రకటన జారీ చేయబోతుంది. అంటే దీనికి సంబంధించి మొత్తానికి ప్రకటన కూడా చేశారు. అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పట్లో రావచ్చు అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి అండ్ ఎన్ని వేల ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది, ఆల్ డిస్టిక్ వైజ్ గా వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి అండ్ రిజర్వేషన్ వారీగా మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ కూడా ఏమేమి ఉండాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి anganwadi ఉద్యోగులకు ప్రభుత్వం ఇవాళ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. అంటే మినీ anganwadi టీచర్లకు anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ సుమారుగా 3,989 మందికి రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా anganwadi టీచర్లుగా ప్రమోట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే వేతనాలు 7,800 మాత్రమే పొందుతున్న వేతనాలు శాలరీస్ ని కూడా ఇంక్రీజ్ చేసింది. అది 13,600 అంటే 13,650 రూపాయలు చొప్పున ప్రతి నెల ఫస్ట్ కే వేతనాలు అందేలా చర్యలు కూడా చేపడతామని చెప్పేసి మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. దీనికి సంబంధించి ఉద్యోగ నేతలు కావచ్చు, ముఖ్యంగా మహిళా అభ్యర్థులు కావచ్చు, మహిళా anganwadi టీచర్లు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ఏ ఏ జిల్లాలో ఎవరెవరికి ప్రమోషన్స్ వచ్చాయి అండ్ ఆ పెంచినటువంటి వేతనాలు కూడా ఎప్పటి నుంచి మీకు అకౌంట్ లో నగదు జమ కాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చాను. అలాగే కొత్తగా సుమారుగా 11,000 పైచిలకు anganwadi టీచర్లు భర్తీ చేస్తామని చెప్పేసి మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎమ్మెల్యే అంటే మినిస్టర్ సీతక్క గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మొత్తానికి 9,000 పైచిలకు ఖాళీలతో anganwadi ఉద్యోగాల జాతర ఈ నెల చివరి వారం కల్లా మొత్తానికి వారం 10 రోజుల్లోనే ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అయితే ఇందులో anganwadi teachers, anganwadi worker, helper తో పాటు anganwadi సూపర్వైజర్ ఉద్యోగాలు కూడా ఉండబోతున్నాయి. కొంతమంది anganwadi టీచర్లను కూడా anganwadi సూపర్వైజర్లుగా డిగ్రీ విద్య అర్హత ఉంటే anganwadi సూపర్వైజర్లు కూడా ప్రమోట్ చేస్తామని తెలియజేశారు. ఇక anganwadi టీచర్లకు ఇంటర్మీడియట్ కనీస విద్యా అర్హత లేదా ఎస్ఎస్సి వర్కర్ కావచ్చు, హెల్పర్లకు మినిమం ఒక 10th class విద్యా అర్హత ఉండి స్థానికత లోకల్ సర్టిఫికేట్ ఉండాలండి. అంటే అదే గ్రామంలో ఉండి మీ లోకల్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. మిగతా ఎస్ఎస్సి మెమో కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అన్ని మీ స్టడీ సర్టిఫికేట్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. మొత్తానికి ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎప్పటిలోగా ఈ నోటిఫికేషన్ రావచ్చు అంటే వారం 10 రోజుల్లోనే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి మరి ఎక్కడెక్కడ ఏ ఏ డిస్టిక్లో వేకెన్సీ ఉన్నాయి, ఎలా తెలుసుకోవాలనేది కూడా చాలా మందికి సందేహాలు కూడా ఉండొచ్చు, డౌట్స్ ఉండొచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే anganwadi సూపర్వైజర్గా చాలా మంది కొంతమందికి డైరెక్ట్గా ఎగ్జామ్ ద్వారా అంటే సూపర్వైజర్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి కనీసం ఒక 100 మార్క్స్తో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ టైప్ ఆఫ్ మోడల్ ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా క్లియర్గా ఇచ్చాను. అలాగే ఎంతమందికి anganwadi ప్రమోషన్గా చేయబోతున్నారు, మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎంతమంది anganwadi సూపర్వైజర్లుగా ప్రమోషన్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోబోతున్నారు. మొత్తానికి anganwadi టీచర్ల జాతర మాత్రం కొనసాగబోతుంది. anganwadi teacher recruitment release అవ్వగానే మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. బట్ ఇప్పటికే ఆల్రెడీ anganwadi ఉద్యోగాలకు సంబంధించి మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇవాళ మనకు మినిస్టర్ సీతక్క గారు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడంతో మొత్తానికి మహిళా అభ్యర్థుల్లో నిరుద్యోగ అభ్యర్థుల్లో మంచి ఆనందం వ్యక్తం అవుతుంది. ఓకే, దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వేలాది మంది తెలంగాణ నిరుద్యోగులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thereafter మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.